వెరీ గుడ్ ఈవెనింగ్ నెల్లూరు నుంచి నిన్న ఒక తెల్ల చుట్టోడు పొట్టోడు గౌరా మా పొట్టోడయా పొట్టోడు అనగానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వెంటనే గుర్తు రావాలి పొట్టి సారాయి రెడ్డి బ్రోకర్ ఇంగ్లీష్ లో పింప్ పింప్ అంటే బ్రోకర్ బ్రోకర్ అంటే పింప్ ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్స్ ముఖ్యమంత్రిగా ఒక పింపుగా వ్యవహరిచ్చిన ఇచ్చిన విజయసాయి రెడ్డి సారాయి రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు నేను అడుగుతున్నా ప్రెస్ మీట్ పెట్టు నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నువ్వు పెట్టావు నేను చెప్పిన విశేషాలకి ఆన్సర్ జవాబీ నువ్వు చెప్పింది తప్పు నువ్వు చెప్పింది అవాస్తవం ఇదిగో నిజాం ఇదిగో వాస్తవం నేను క్షమాపణ చెప్తా ఒరే పొట్టాడా సాయిగా నీకు ఏదన్నా ఉంటే ప్రెస్ మీట్ పెట్టింది నేను నువ్వు నన్ను తిట్టాలి గానీ చంద్రబాబు నాయుడికి ఏం సంబంధంరా పెట్టింది నేనైతే సరే ఈడు మాట్లాడిన విషయాలు మాట్లాడుకుంటా దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు నన్ను మన్నించాలి నాకు ఈ విధంగా మాట్లాడటం ఇష్టం లేదు కానీ నిన్న విజయసాయి రెడ్డి పొట్టి సారాయి రెడ్డి వాడిన భాష చాలా అసహ్యంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని అతను మాట్లాడిన విధానం సరిగ్గా లేదు కాబట్టి ఆ భాషలోనే నేను మాట్లాడదలుచుకున్నాననే విషయం మిమ్మల్ని అందరికీ గుర్తు చేస్తున్నా నన్ను నేను క్షమాపణ కూడా అడుగుతున్నా క్యాస్ట్ బడీస్ క్యాస్ట్ బడీస్ అన్నాడు అంటే ఏంది కులం కులం బంధువులు క్యాస్ట్ బడీస్ అంటే కులం బంధువులు ఒరే నీకన్నా కులం లేని ఓడివి నువ్వు నువ్వు ఒక రెడ్డివే కాదు నీ ముఖ్యమంత్రి ఒక రెడ్డి కాదని అందరూ చెప్తుంటారు నాకైతే తెలియదు కానీ నేను అడుగుతున్నా రే నీ పులివెందులో కడపలో పులివెందల నీ చంచాగాళ్లు సజ్జల రామకృష్ణారెడ్డి ధనుంజయ రెడ్డి వైవి సుబ్బారెడ్డి వెంకట్ రెడ్డి కరుణాకర్ రెడ్డి నీ బంధువులు నువ్వు ఫస్ట్ నుంచి పింపుగా ఉన్నావు కాబట్టి నువ్వు నీ శరత్ రెడ్డి ఎవరు రే వీళ్ళందరా నువ్వేమన్నా రెడ్డి కులం న్యాయం చేశావా మిగతా వాళ్ళకి నువ్వు కులం గురించి మాట్లాడతావు దరిద్రుడా ఏం చేసావు రెడ్లకి ఈ ఐదు సంవత్సరాల్లో రెడ్డి కులస్తుల్ని ఇచ్చింది ఎవరైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి అని కూడా గుర్తు పెట్టుకోవాలి ఈరోజు మాలాంటి వాళ్ళకి బయటకు వచ్చామంటే దానికే గుర్తు పెట్టుకోండి చంద్రబాబు నాయుడుకి సెనైల్ సెనైల్ అయిపోయాడు అంటే ఇది ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నాడు ఎప్పుడు నేను అడుగుతున్నా మీ నాయకుడు మెంటల్ హాస్పిటల్ యూకేలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా లేదా ఎవడ్రా సెనైలు మెంటల్ హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ తీసుకునేవాడు సెనైలా హుషారుగా రోజు పద్దెనిమిది గంటలు మా పని చేసేవాడు సనైలా దానికి జవాబు చెప్పాలి సరే డెబ్బై నాలుగు ఏళ్ళ ముసలోడు అన్నావు రే నువ్వేమన్నా పదహారు ఏళ్ళ బాలుడు నీకేనా పదహారేడు రే నువ్వు అరవై ఏడు సంవత్సరాలు నూట డెబ్ నూట యాభై ఆరు రోజులు ఈ రోజుకి నీకు వయసు ఎంత సిక్స్టీ సెవెన్ ఇయర్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ నువ్వు మాత్రం యంగ్స్టర్ నువ్వు మాత్రం ఇంటెలిజెంట్ మిగతా వాళ్ళు సెనైల్ టాటా సీఈఓ పెద్ద పెద్ద కంపెనీలు సివో లతో మాట్లాడే వాళ్ళు సెనైల్ ఎవరు కలవకుండా తలుపేసుకొని మందులేసుకొని మందులేసుకొని తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చునేవాడు మాత్రం హైపర్ యాక్టివ్ యాక్టివ్ సూపర్ ఒక ముఖ్యమంత్రి పెట్టుకొని నువ్వు మెంటలో బే అని మేము అనలేవా ఎంతసేపు ఈరోజు మేము అడుగుతున్నాం రావ్ ఒక స్టూజీ ఒక చెంచా నువ్వేందిరే జగన్మోహన్ రెడ్డి నువ్వు చెంచా గడివి కదా నువ్వు ఒక స్టూజీవి కదా నువ్వు చిక్ చిక్ బ్యాచ్ పొద్దున లేస్తే జగన్మోహన్ రెడ్డి బెడ్రూమ్ లో నుంచి బయటికి రాగానే చింగ చిప్ప కొట్టేది నువ్వు చంబ చెక్క చారిడేసి మొగ్గ అంటే విజయసాయి రెడ్డి ఆ ఇళ్ళ చంబ చెక్క అనగానే అబ్బా మా పొట్టోడు వచ్చేసాడు ఆ కొంపలోగా అనుకుంటారు వాళ్ళు నేను అడుగుతున్నా మేము అడిగింది వాల్యువేషన్ అన్నా ఓకే నువ్వు ఏ వాల్యువేషన్ అలా తీసుకో ప్రపంచంలో మ్యాథమెటికల్ థియరీలో మ్యాథమెటిక్స్ లో ఎన్ని ఈక్వేజన్స్ ఉన్నాయో స్టాటిస్టిక్స్ లో ఎన్ని ఈక్వేజన్స్ ఉన్నాయో ఏదైనా ఏ వాల్యువేషన్ చేసుకున్నా మేము అడిగింది ఒకటే రెండు వేల వంద టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే రెండు వేల వేసుకో రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఏ పిచ్చోడు ఇస్తాడు ఏ వాల్యువేషన్ లో ఇస్తాడు చెప్పండి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఒక ఎకరా దొరకద్దా మేము అడిగిన పాయింట్ అది ఏ వాల్యువేషన్ వేసావు ఏ వాల్యువేషన్ తో నీకు ఇరవై తొమ్మిది వేలకి ఎకరా దొరికింది నాలుగు వేల ఎకరా రెండు వేల నాలుగు రెండు వందల ఎకరాలు ఇచ్చిన ఆ మహానుభావుడు ఎందుకు ఎందుకు ఇచ్చాడు పారిపోయా అమెరికా పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంటే రెండు వేల వేసుకో రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి ఏ పిచ్చోడు ఇస్తాడు ఏ వాల్యువేషన్ లో ఇస్తాడు చెప్పండి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఒక ఎకరా దొరకద్దా మేము అడిగిన పాయింట్ అది ఏ వాల్యువేషన్ వేసావు ఏ వాల్యువేషన్ తో ఇరవై తొమ్మిది వేలకి ఎకరా దొరికింది నాలుగు వేల ఎకరా రెండు వేల రెండు వందల ఎకరాలు ఇచ్చిన ఆ మహానుభావుడు ఎందుకు ఎందుకు ఇచ్చాడు పారిపోయాడు పారిపోయాడా అమెరికా పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు పారిపోయాడు కాబట్టే బతుకున్నాడు పారిపోకుండా ఇక్కడ కేసు పెట్టుంటే మీరు చంపి గొంతు కోసి గుంతలా వేసి కప్పెట్టేసే వాళ్ళు కేవీరావు ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలిసిండేది కాదు ఈరోజు కానీ మీరేసిన స్కెచ్ లో ఒకటే తప్పు కేవీరావు పిల్లకాయలు అమెరికాలో ఉన్నారు వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళ షేర్లు నువ్వు కొట్టలేకపోయావు కాబట్టే నలభై ఒక్క పర్సెంట్ కి వచ్చి ఆ షేర్ ఆగిందని మేము మనం చేస్తాం దానికి సమాధానం చెప్పు మా నాయకుడిని దీనికి వస్తుందిరా బొక్కలో వేస్తాం తప్పు చేసిన బొక్కలా వేస్తావు నువ్వు తప్పు చేస్తుంటే నువ్వు బొక్కలోకి పోతావు అనే విషయం కూడా నువ్వు గుర్తుకు గుర్తు పెట్టుకోవాలని నేను మనవి చేస్తాను ఏంది చంద్రబాబు నాయుడిని రాగానే లోపలేస్తావా చంద్రబాబు నాయుడిని లోపలేస్తావా అంటే నా మీద కేసు పెడితే నేను చేసిన పాపాలకి కేసు పెడితే నిండు కావాలని లోపలేస్తానని బెదిరిస్తావా థ్రెట్ ఇస్తావా ఒక ముఖ్యమంత్రికి ఈరోజు నేను చెప్తున్నా వీళ్ళు మాటలు వింటుంటే చంద్రబాబు లైఫ్ థ్రెట్ ఉంది అని భయపరుస్తుంది బాబు చంద్రబాబు నాయుడు గారికి లైఫ్ థ్రెట్ ఉంది వీళ్ళ మాటలను బట్టి వీళ్ళు వీళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకునే దానికి చంద్రబాబు నాయుడు గారిని కూడా టార్గెట్ చేస్తున్న విషయం మీరు అందరు గమనించాలి సరే రావు చంద్రబాబు నాయుడు అంట కే రావుతో ములాఖాత్ అయి కుమ్ముక్క అయ్యాడంట ఏం పీకర్ రా ఐదు సంవత్సరాలు ఇవన్నీ నీకు తెలుసు కదా నిన్న ప్రెస్ మీట్ పెట్టి రావు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ కుట్ర చేసి ఈ కంపెనీని లాగేసుకున్నారని చెప్పేవే మరి మీ నువ్వు పెద్ద బ్రోకర్ నువ్వు పెద్ద బ్రోకర్ ఎన్ని తెలిసిన పెద్ద బ్రోకర్కి మరి ఎందుకు కేసు పెట్టలేదు చంద్రబాబు నాయుడిని ఆ కేసులో సాక్ష్యాలు నిరూపించి నువ్వు ఎందుకు జైల్లో పెట్టలేదు నువ్వు ఎందుకు అరెస్ట్ చేయలేదని ఈ రోజు అడుగుతున్నావు ఇంత తెలిసినాడు ఈ రోజు కాదు కదా వాడికి తెలిసింది సాయిగాడికి సాయిగాడికి ఎప్పుడో తెలుసు అని వాడి మాటలను బట్టి మనకు అర్థం అవుతుంది మరి ఇంత తెలిసిన సాయిగడికి ఎందుకు కేసు పెట్ట స్కిల్ డెవలప్మెంట్ కేసులో దొంగ కేసు పెట్టావు కదా మరి దీంట్లో ఇన్ని ఆధారాలు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎందుకు కేసు పెట్టలేదని మేము అడుగుతున్నాం రైట్ నీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకోరా ఫైల్ చేయ కేసు పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తుంది తప్పులేదు కదా నిజంగా ఒక మనిషి తప్పు చేస్తుంటే నువ్వు కేసు ఫైల్ చేయి ఇప్పుడు నువ్వు రావు ఎందుకు ఫైల్ చేయలేదని నువ్వు అడుగుతున్నావు కదా భయంతో చేయలే భయంతో అమెరికా పారిపోయాడు మరి నీకు ఆ భయం లేదు కదా ఇప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటే నీకు భయం లేదంటే కదా నీకు స్వేచ్ఛ ఉంది కదా ఒక పక్క పిచ్చోడ్లాగా మాట్లాడతారు ఒక పక్క స్వేచ్ఛ లేదు అంటున్నారు మాట్లాడే మాట్లాడే గొంతులు నొక్కేస్తున్నారు అంటున్నాడు నీ అబ్బరే నీకు గొంతులు నగ్గితే ఈ విధంగా వాగుతారంటారా మీరందరూ నువ్వేం తక్కువ మాట్లాడావు నిన్న మా ముఖ్యమంత్రిని మేమన్నా నిన్ను అరెస్ట్ చేసేవా దానికి పిచ్చోడ్లే ఏదో వాగుతుంటాడు నా కొడుకు వదిలేయండి అని చెప్పి వదిలేసాం సో మేము అడిగేది నువ్వు ఒక చార్టర్డ్ అకౌంటెంట్ చెన్నైలో ఉండే చార్టర్డ్ అకౌంటెంట్వి చెన్నైలో ప్రాక్టీస్ చేసిన చార్టర్డ్ అకౌంటెంట్వి అక్కడే నిన్ను యాదావా పనికిరాడు దద్దమ్మ మాకు సీఏ ఉండడం మాకు ఇష్టం లేదని వాళ్ళు నేను తీసేశారు ఒక సిఏగా అర్హుడు కాదని తీసేసిన మేధావులు సరే మేమంటే రాజకీయంగా అనొచ్చు మీరు కానీ చార్టెడ్ అకౌంటెంట్లు రాజకీయ నాయకులు కాదు కదయ్యా కాదు కదా వాళ్ళు ఏంది చార్టెడ్ అకౌంటెంట్స్ వాళ్ళు ప్రాక్టీసింగ్ అకౌంటెంట్స్ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కాడి నుంచి అన్ని చేస్తుంటారు ఆ చార్టెడ్ అకౌంటెంట్స్ ఆ చదువుకున్న మేధావులు నువ్వు ఒక వెదవా యూస్లెస్లో అని వాళ్ళు చెప్పారు నువ్వేం చేసావు వాళ్ళు చేసింది చెన్నైలో నువ్వు వెదవా అని తీసేస్తే నువ్వు చెన్నై కోర్టులో వేయాలా హైదరాబాద్ పోయి హైదరాబాద్ కోర్టులో వేయాలా నువ్వు పోయి హైదరాబాద్ కోర్టులో వేసావు ఎందుకు వేసావు వేసావు ఈరోజు మేము అడుగుతున్నావు నీ చార్టర్డ్ అకౌంటెంట్స్ అందరూ కలిసి ఒక చార్టర్డ్ అకౌంటెంట్ కాదు ఐసీసీఏ ఐ అనుకుంటాది చార్టెడ్ అకౌంటెంట్ దీనికి ఇట్స్ అన్ అసోసియేషన్ బై లా పార్లమెంట్ అనాక్ట్ చేసిన అసోసియేషన్ అది ఏదో పది మంది రాజకీయ నాయకులు పెట్టిన అసోసియేషన్ కాదు చార్టెడ్ అకౌంటెంట్స్ అసోసియేషన్ ఆ చెప్తుంది నువ్వేంద్ర మా గురించి మాట్లాడేది లఫుట్ ఎలా నువ్వేంద్ర మా గురించి మాట్లాడేది నువ్వు చార్టర్డ్ అకౌంటెంట్ కే విలువ లేని వెదవా నువ్వొచ్చి అకౌంటింగ్ సిస్టమ్ మెనీ అకౌంటింగ్ సిస్టమ్స్ మా నిన్నే చెప్పాం నువ్వేంద్రే మాకు చెప్పేది అకౌంటెంట్ సిస్టమ్ ఏ అకౌంటింగ్ సిస్టమ్ లో ఐఎమ్ అగైన్ కమింగ్ టు మై మెయిన్ పాయింట్ ఏ అకౌంటింగ్ సిస్టమ్ లో రెండు వేల ఎకరాలు పన్నెండు కోట్ల రూపాయలు కొనొచ్చో ఆ మేధావి తెలివిగల్లోడు ఆ పింపు నాయాల ఆ పింపు గాడి చెప్పాలని ఈ రోజు ప్రశ్ముఖంగా నేను కోరుతున్నా ఇంకొకసారి ఇంకొకసారి ఈ భాష కాని నువ్వు చంద్రబాబు నాయుడు గారిని కాని లోకేష్ బాబుని గాని ఎవరి గురించి అయినా ఇట్ ఇస్ నాట్ కరెక్ట్ మేం ఇదే విధంగా మాట్లాడతాం ఇదే విధంగా మా రెస్పాన్స్ ఉంటదని మనం చేస్తున్నాం ఏదే ఒకరోజు తిడతాడు వాళ్ళ కుటుంబాన్ని తిడతాడు వాళ్ళ పిల్లల్ని తిడతాడు మళ్ళీ రోజు నువ్వు సూపర్ రా అంటాడు ఇప్పుడు చెప్పండి పిచ్చిన కొడుకు ఎవరా ఈ ఎవడు పిచ్చోడు ఒక రోజు పవన్ కళ్యాణ్ దొంగలా కనిపిస్తాడు ఆయనకి ఎలక్షన్ టైంలో పవన్ కళ్యాణ్ ఎంత దరిద్రంగా ట్వీట్ చేశారు ఎంత దరిద్రంగా వీళ్ళు తిట్టారో మనకు తెలీదా చంద్ర పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అనే నాయకుడు మంచోడు కాబట్టే నిబద్ధత గల నాయకుడు కాబట్టే ఈ రోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసింది ఆ బంధం మంచోడు కాకపోతే కలవదు కదా ఇద్దరు మంచోళ్ళే కలుస్తారు ఆయన మంచోడు కాబట్టే మేము పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ జనసేన కలిసింది ఎన్డీఏ కూటమి వచ్చింది మంచితనం ఉంది మంచి చేయాలని ఉంది కాబట్టే అది ఇప్పుడు తెలుసుకున్నాడు ఈ పిచ్చోడు ఎప్పుడు తెలుసుకున్నాడు అంతా గురిగిచ్చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వచ్చి మొత్తం గురిగిచ్చిన తర్వాత వైసీపీని ఈ రోజు గుర్తొచ్చింది పవన్ కళ్యాణ్ చాలా మంచి అని కానీ నేను ఈ రోజుకి విజయసాయి రెడ్డికి అభినందన తెలుపుతున్నా నిజం అప్పుడప్పుడు జీవితంలో దొంగలు దొంగలు కూడా నిజాలు మాట్లాడతారంటే ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని కూడా మనవ చేస్తూ ఇప్పుడు కన్నా నోరు అదుపులో పెట్టుకో కన్స్ట్రక్టివ్ గా తిట్టు స్వీకరిస్తాం తప్పులు చేస్తే కన్స్ట్రక్టివ్ గా చెప్పు స్వీకరిస్తాం నీ మీద నువ్వు చేసిన దొంగతనాలు మేం ప్రెస్ మీట్లు పెడితే అది కాదు ఇది అవును ఇది తప్పు అని నిరూపించు క్షమాపణ చెప్తాం అంతేగాని నాయకులతో నీకపోతే వదిలే ప్రసక్తి లేదని కూడా విజయసాయి రెడ్డికే కాదు ఆ చంచా గ్రూప్ లో ఎవరికైనా సరే సమాధానం ఇలాగే ఉంటుందని కూడా మనం చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ